యాంత్రిక జీవనంలో మనుషులు ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న తరుణంలో ఎంతోమందికి వైద్య విద్య అలాగే ఇండ్లు కట్టిస్తూ పేదవారికి ఇండ్లు కట్టిస్తూ తన వంతు సహాయం చేస్తున్నాడు. తను ఎవరో కాదు, జగిత్యాల జిల్లా ధర్మపురికి చెందిన రేణుకుంట రమేష్ అనే వ్యక్తి. తను సామాజిక మాధ్యమాలు ఎంతో మందికి ఇప్పటికైతే ఒక 26 మందికి ఇల్లు కట్టించాడు, చాలామందికి వైద్యం కూడా చేశాడు, చాలామందికి బుక్స్ కానీ ఇతర వస్తువులు కూడా చేకూర్చుతున్నాడు. తనకున్న ఫేస్బుక్ ఫ్రెండ్స్ ద్వారా విరాళాలు సేకరించి ఇప్పటికైతే కోటి 60 లక్షల రూపాయలని సేకరించి చాలామందికి నిరుపేదలకు పంచాడు. ప్రస్తుతం రమేష్ గారు మనతో ఉన్నారు. తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఇలా సేవ చేయాలనే దృక్పథం, మానవ దృక్పథం ఎలా వచ్చింది, మాధవ సేవ మానవ సేవ అంటారు, మరి ఈ సేవ గురించి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అని చెప్పండి. అంటే మొట్టమొదటిసారిగా మీకు ఇలాంటి సేవ చేయాలని ఆలోచన ఎలా వచ్చింది?
నా వాస్తవానికి 2015 ధర్మపురి మండలం బుద్ధేశ్పల్లెకు చెందిన ఒక రాగుల వైష్ణవ అమ్మాయి, తను చదువుకుంటున్న తన 6-7 ఇయర్స్ అమ్మాయి, ఫస్ట్ క్లాస్ అమ్మాయి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. తను స్కూల్కి వెళ్ళి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న, చాలా పేద కుటుంబం. వెళ్ళిన తర్వాత ఏదో స్కూల్లో ఆడుతూ పాడుతూ సంథింగ్ జ్వరం బాగా వచ్చి బ్రెయిన్ ప్రాబ్లం తోటి కాళ్ళు చేతులు పడిపోవడం తోటి ఆ పేరెంట్స్ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కొన్ని కొన్ని హాస్పిటల్ చూసిన తర్వాత ఫస్ట్ ఒక 2-3 మంత్స్ వరకు ప్రాబ్లమ్ సాల్వ్ అంటే ఎట్లా అనేది కూడా ప్రాబ్లం రెక్టిఫై కాలేదు. తర్వాత వాళ్ళు కొంత అప్పులు చేసి అది చేసిన తర్వాత ఒక హాస్పిటల్ తీసుకెళ్తే వీళ్ళకు ఒక బ్రెయిన్లో సంబంధించిన ప్రాబ్లం వచ్చింది, సర్జరీ చేయాలి, ఒక 3 లక్షల రూపాయలు అయితే అని చెప్పి చెప్పారు. వాళ్ళు ఏంటంటే కామన్ కూలీ పని చేసుకునే వాళ్ళు, ఏ రోజు పని చేస్తే అదే రోజు ఫుడ్. అలాంటి పరిస్థితుల్లో 3 లక్షల రూపాయలు వాళ్ళకు చాలా కష్టం ఉండే. ఆ 2 ఇయర్స్ కూడా ప్రాబ్లం సాల్వ్ అంటే 3 లక్షలు లేక ఆ పాప బెడ్ మీద, అది ఇంట్లోనే బెడ్ మీద 2 సంవత్సరాలు ఉన్నది. తర్వాత ఎక్కడో ఒక 2 ఇయర్స్ తర్వాత ఏదో ప్రోగ్రాంలో ఆ పాప వాళ్ళ ఫాదర్ తీసుకొచ్చి ఒక ఏదో ప్రోగ్రామ్, ఒక మన పాలిటిక్స్ ప్రోగ్రాంలో, సార్ మా పరిస్థితికి ఇట్లా 2 సంవత్సరాలు అయింది, ఒక 3 లక్షల రూపాయలు లేకపోవడంతో మా పాప కాళ్ళు చేతులు పడిపోయి ఇంట్లో దీనస్థితిలో ఉన్నది. ఒక మా ఫ్రెండ్స్ అందరూ యాడ్ అయితే గిట్ట 300 మంది మనిషికి 1000 ఇచ్చినా, లేకుంటే 150 మెంబర్స్ 2000 ఇచ్చినా ఈ పాప ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని వాళ్ళ పాప వాళ్ళ ఫాదర్ నెంబర్ నేను సేవ్ చేసుకుని ఒక బ్రాహ్మణ సంఘంలో మీటింగ్ పెట్టి అందరిని ఇన్వైట్ చేద్దాం, రమేష్ డోనర్స్ కూడా రమ్మని చెప్దామని చెప్పేసి ఆ సారు ఆధ్వర్యంలో ఒకసారి మీటింగ్ పెట్టిన రోజు బ్రాహ్మణ సంఘం. తర్వాత ఫేస్బుక్లో కూడా నేను పోస్ట్ చేశాను, ఆ పాప ప్రాబ్లం ఎందుకు ఇట్లా ఉన్నది, 3 లక్షలు అవసరం ఉన్నది, సో 1.5 వచ్చినాయి, ఇంకొక 1,50,000 అవసరం ఉన్నది, అందరు దాతలు చేయాలని చెప్పేసి అది చాలా వైరల్ అయిపోయి చాలా మంది షేర్ చేసి వచ్చిన తర్వాత 9 నుంచి 10 లక్షల రూపాయల సాయం వచ్చింది వాళ్ళకు. గవర్నమెంట్ కూడా ఆ పోస్ట్ వైరల్ తోటి అప్పుడున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు, కొప్పులేశ్వర్ వాళ్ళు, సార్ వాళ్ళు కూడా వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఎల్ఓసి ఇప్పించారు. యశోద హాస్పిటల్లో ఎల్ఓసి అయిన తర్వాత ప్రాబ్లం దానిలో గవర్నమెంట్ ఆధ్వర్యంలో ప్రాబ్లం అది ఆపరేషన్ చేశారు.
నడవలేకపోతున్నది. కానీ ఆ రోజు సర్జరీ చేయకుంటే మాత్రం ఆ పాప చనిపోతుండే. ప్రాణాపాయం నుంచి మాత్రం బయటపడింది, కానీ నడవలేకపోతున్నది. మొత్తానికి ఎకనామికల్గా వాళ్ళకి సపోర్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆ పాపను వాళ్ళు ఇంట్లో బెడ్లో మీద ఉన్నా కూడా చూసుకునేటట్టు అంతో ఇంత ఎకనామికల్ సహాయం జరిగింది. రమేష్, ఈ మంచి పని చేసావు, ఇంకెవరన్నా దాతలు ఉంటే, అంటే ఇంకెవరన్నా ప్రాబ్లమ్స్ ఉన్న ఉంటే నాకు చెప్పు, మేము సాయం చేస్తామని, నా నెంబర్ సేవ్ చేసుకోమని, వాళ్ళ పేరు ఆ నెంబర్ సేవ్ చేసుకోమని చెప్పి వాళ్ళు చెప్పారు. తర్వాత ఇంకొకటి, ఇక్కడ పక్కనే ఒక ముస్లిం ఫ్యామిలీ ఉండే, చాలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఇద్దరు ఇంటి పెద్ద మనుషులు చనిపోయారు. వాళ్ళ పిల్లలందరూ అంటే హ్యాండిక్యాప్డ్ పిల్లలు, చిన్న ఒకటే రూమ్లో 9 మంది ఉండడం, ఒక పెద్ద ముసలమ్మ ఉండడం, అంటే వాళ్ళకి తిండి కూడా ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో నేను వాళ్ళ గురించి కూడా పోస్ట్ పెట్టడం జరిగింది. ఎవరైతే నేను ఫస్ట్ ఆపానో అంటే రిజెక్ట్ చేశానో వాళ్ళతో పాటు స్టార్టింగ్ ఆ వైష్ణవి కోసం చేసిన వాళ్ళ దాతలు కూడా కనెక్ట్ అయ్యి ఓ 2,30,000 రూపాయలు సాయం చేయించారు. ఇప్పటికి 9 ఇయర్స్ నుంచి ఒక 130 మంది పేద కుటుంబాలకు 1,60,00,000 రూపాయలు సహాయం జరిగింది ఇప్పటి వరకు.
అంటే మన ఈ జగిత్యాల జిల్లానే కాకుండా చుట్టుపక్కల జిల్లా వాళ్ళకు కూడా మీరు ఈ విరాళాలు ఇస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు కదా, అంటే వాళ్ళకు వాళ్ళు ఎలా సంప్రదిస్తున్నారు మీరు?
నిజమైన పేదవాళ్ళ వాళ్ళు లబ్ధిదారుల, మనం సాయం అంటే సాయం పొందడానికి నిజమైన అర్హుల అని ఒకసారి గుర్తించిన తర్వాత, జెన్యున్ అని చెప్పి తెలిసిన తర్వాత వాళ్ళు ఎక్కడి వాళ్ళు, ఏ కులస్తులు, ఏ ప్రాంతం, ఆ సంబంధం ఉండదు. ఈ 3 రాష్ట్రాల్లోని బాధితులకు ఈ పరోక్షంగా ఈ ఫేస్బుక్ ఫ్రెండ్స్ ద్వారా సాయం చేపిస్తున్నా. ఈ దాతలు కూడా మనకు తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎన్ఆర్ఐలు, కర్ణాటకకు చెందిన బళ్ళారి మిత్రులు ఉంటారు, జగిత్యాల చెందిన సంబంధించిన సత్యసాయి అభయహస్తం సభ్యులు ఉన్నారు, మన మెగాస్టార్ చిరంజీవి అభిమానులైన జీవి దుర్గారావు ఆ ఫ్రెండ్స్ కూడా ఎవ్రీ ఇయర్ మనకు సైకిల్ ప్రొవైడ్ చేస్తారు. రామ్ చరణ్ గారి బర్త్డే సందర్భంగా ఎవ్రీ ఇయర్ సైకిల్ ప్రొవైడ్ చేస్తుంటారు. దాదాపు మనం చేస్తున్న కార్యక్రమానికి ప్రతి ఒక్కరు ఎవరో ఎవరో ఒకరు వచ్చి నా వంతు రమేష్ నేను చేస్తున్నా అని చెప్పేసి రావడంతో ఆ దాతల ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. నిజంగా చెప్పాలంటే మనం తీసుకునే ప్రతి ఫ్యామిలీకి ఎక్కడ అది గవర్నమెంట్ నుంచి ఆధారం లేక, అంటే సపోర్ట్ ఫండ్ రాక, ఇంటి బంధువులు చాలా కుటుంబాలు పేదవాళ్ళు కాబట్టి వాళ్ళ బంధువులు కూడా ఎవరు కూడా అప్పులు ఇచ్చే పరిస్థితి, వాళ్ళ ఇంటికి కూడా మాట్లాడడానికి కూడా పోలేదు. ఎందుకంటే వెళ్తే గిట్ట ఎక్కడ పైసలు అడుగుతారని చెప్పేసి వాళ్ళ బంధువులు కూడా చాలా మంది వాళ్ళ ఇళ్ళకి వెళ్ళని పరిస్థితి. ఇలాంటి ఫ్యామిలీస్ మనం తీసుకుంటాం. ఇలాంటి ఎక్కడ కూడా వాళ్ళకి ఆధారం లేదు, గవర్నమెంట్ నుంచి కానీ బయట కానీ ఫ్రెండ్ సర్కిల్ బంధువులు లేనప్పుడు అలాంటి వాళ్ళ ప్రాబ్లం ఉండాలి, ప్లస్ పూర్ ఉండాలి. అంటే ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ కానీ ఎడ్యుకేషన్ ఇష్యూ కానీ వాళ్ళకు అవసరం ఉండి ఆర్థికంగా కూడా దీనంగా ఉన్న కుటుంబాన్ని మనం ఎంపిక చేసి చేస్తుంటాం. మంత్ ఎండింగ్లో ప్రాబ్లం ఉంటుంది, ఎండింగ్ వరకు సాల్వ్ అయిపోతుంది. పూరి గుడిసెలో జీవితాంతం వాళ్ళు వాళ్ళ లైఫ్ టైంలో కూడా అంటే వాళ్ళు ఎర్న్ చేసి సేవ్ చేసుకున్న అమౌంట్ కూడా వాళ్ళు ఒక చిన్న బాత్రూమ్ కట్టుకోలేని ఆ పేద కుటుంబాలు ఉంటాయి. చిన్న చిన్న ఆడపిల్లలు ఉంటారు, రక్షణ ఉండదు, జస్ట్ కవర్ కప్పుకొని చెట్టు కింద కవర్ కప్పుకొని అట్లా తిండి లేక అంత ఘోరమైన పరిస్థితి ఉన్న కుటుంబాలు ఎంపిక చేసుకుంటాం కాబట్టి వాళ్ళకు 2 రూములు, బాత్రూమ్, టాయిలెట్, కరెంట్ ఫ్యాన్ అవన్నీ పర్ఫెక్ట్ అంటే మామూలుగా మంచి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎట్లా అట్లా వేసుకుంటారో అలాంటి ఇల్లు కట్టించిన తర్వాత ఆ గృహప్రవేశం రోజు వాళ్ళ కళ్ళల్లో కనబడే కాంతి నిజంగా అంతకన్నా ఎక్కువ హ్యాపీనెస్ అనేది నా అచీవ్మెంట్, నా పర్సనల్ ప్రొఫెషన్ అచీవ్మెంట్లో కూడా అంత హ్యాపీనెస్ ఉండదు. దాతలు ఎంతమంది ఎంత టైం వాళ్ళు టైం ఇచ్చుకుంటూ అంటే వాళ్ళు సాయం అందించడానికి సహకరిస్తే అంతవరకు చేసుకుంటూ పోడే. గోల్ అంటే ఏం లేదు, టైం అంటే ఏం లేదు.
Thank you అండి. చూశారు కదా, తను అంటే ఆర్థికంగా ఇబ్బంది ఉండి వైద్య విద్యానికి ఖర్చు అయితే ఖచ్చితంగా తన వంతు హెల్ప్ చేస్తాను. నాతో పాటు తన మిత్రులు కూడా ఈ సహాయ సహకారాలు ఇస్తారు. రానున్న రోజుల్లో ఇంకా మరింత మందికి చేరువయ్యే దగ్గరగా అయ్యేందుకు చేస్తామని చెప్తున్నారు. ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా తనను నేరుగా సంప్రదించినా లేక తన ఫేస్బుక్ ద్వారా కావచ్చు, వాట్సాప్ ద్వారా సంప్రదిస్తే తను ఇంకా మున్ముందు ఎన్నో కార్యక్రమాలు చేపడతానని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.